Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. రెండున్నరేళ్ల కాంగ్రెస్ పాలనలో రామగుండం నియోజకవర్గంలో ఆరు సార్లు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే అన్నారు.
బాగా
ఏ డివిజన్?
అటుకులు రాకుండా రావాలి. Division number one. Golla Bhagyaraj division number Tumma Aruna division number ten.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతాను. ఇది ఆరవసారి నేను రామగుండం కార్పొరేషన్ లో ఇచ్చేటువంటి ఒక షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్ ఆరవసారి. గమనించాలి, సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటివరకు యువతకు కల్పిస్తా ఉన్నాం. ఈ రోజు ఒక్కరోజే నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు ఈ రోజు ఒక్కరోజే ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలో ఇంత పెద్ద చెక్కులు ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదేమో. మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ పట్ల ఇంత చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారు మీకు పంపించినటువంటి బహుమానాన్ని ఈ రోజు ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని శిరస్సు వంచి చేతులు జోడించి మీ యొక్క ప్రేమ, అభిమానం, ఆదరణ నాకు సహకరిస్తూ ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నాపై నింద వేసే వారికి మీరే జవాబు ఇవ్వాలని చెప్పి కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి.